నమస్కారం, ADN NEWS స్వాగతం.
MGR gift and greenery Christmas మరియు నూతన సంవత్సరం సందర్భంగా మీకు కావాల్సిన అన్ని రకముల గిఫ్ట్ ఐటమ్స్ లభించును. మా వద్ద మీ ఇంటి అలంకరణకు సంబంధించిన గ్రీనరీ ఐటమ్స్తో పాటు అన్ని రకాల శుభకార్యములకు కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ అతి తక్కువ ధరలకే లభించును. కావాల్సిన వారు సంప్రదించండి. MGR gift and greenery, Eswaraiah complex, Venkatagiri.
Tirupati జిల్లా బాలయ్యపల్లి మండలం మన్నూరు గ్రామస్తుల మధ్య భూ వివాదం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన రామతులసి మరియు మరికొందరి మధ్య భూ వివాదం నడుస్తుండగా ఆ యొక్క భూమిలో వ్యవసాయ పనులకు వెళ్లిన తమపై దాడి చేసినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ యొక్క విషయంపై గాయపడ్డ వారిని వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రథమ చికిత్స అందించిన అనంతరం మెరుగైన చికిత్స కొరకు తిరుపతి వెళ్లవలసిందిగా గాయపడ్డ వారిని వైద్యులు సూచించారు. దాడి విషయం తెలుసుకుని చిత్రీకరించేందుకు వెళ్లిన ఒక జర్నలిస్టుపై దాడి చేసినట్లు బాధితుడు చెన్నూరు మస్తాన్ ఆరోపించారు.
నిమ్మ తోట అంటే ఎక్కడ, ఏ ఊరు? మన్నూరు. చెయ్యి పైకి ఎత్తి, చెయ్యి పైకి ఎత్తు. ఇబ్బంది లేదు. ఎక్కడ నొప్పి ఏం లేదు కదా?
ఇక్కడ నొప్పి సార్.
ఈ ఏరియాలోనా?
ఇక్కడ సార్. భయంకరంగా నొప్పి వస్తుంది సార్. భయంకరంగా నొప్పి వస్తుంది.
ఆ చెయ్యి పైకి ఎత్తు. అవును, పుల్లు రాలిపోయాలి. అది చూసాం. ఓకే, ఇంకెక్కడ లేవు కదా గాయాలు?
రామతులసి, నేను మన్నూరు గ్రామం, బాలేపల్లి మండలం. యాక్చువల్గా మాకు ఒక ల్యాండ్ ఉంది, 3 ఎకరాల 23 సెంట్లు. అది మా నాన్న వారసత్వంగా అది నాకు వచ్చింది. ఎప్పటి నుంచి అంటే 32 ఇయర్స్ నుంచి మా నాన్న దాంట్లో చేస్తూనే ఉన్నారు. ఈ మధ్య నేను మా నాన్న చనిపోయిన తర్వాత వర్షాధార పంటలు వేస్తూ ఉన్నాము. ఈ మధ్య కాలంలో అంటే ఒక 2 సంవత్సరాల 6 నెలల ముందర నేను నిమ్మ చెట్లు వేసుకున్నాను, అవి పెంచుకున్నాను. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది మాది, మేము ఆక్యుపైడ్ చేస్తాము, అంటే ఇలా చేశారు అని చెప్తే మేము ఆక్యుపైడ్ చేసుకోపో అని చెప్పి ఆయన వాళ్ళకి చెప్పడము, మన రాత్రి నిన్నటి నుంచి వాళ్ళు ఆక్యుపైడ్ చేయడము, ఈ రోజు అన్ని టేక్ చెట్లు తోటలు అన్నీ కొట్టేస్తూ ఉంటే ఏంది అని చెప్పేసి అడగడానికి లోపలికి వెళ్తుంటే మేము ఫొటోస్ వీడియోస్ తీద్దామని చెప్పి వెళ్తా ఉంటే ఆల్రెడీ అది కోర్టుకు కూడా ఇచ్చున్నాను. కోర్టులో ఏం చెప్పారంటే ఏది కానీ మా పిటిషన్ దారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియకుండా ఏది చేయకూడదు, దౌర్జన్యంగా దిగకూడదు అని చెప్పి కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది ఎంఆర్ఓ గారికి. అయినా కూడా వాళ్ళు నాకేమీ తెలియకుండా ఏ అర్జీ ఇవ్వకుండా ఏ నోటీస్ నాకు ఇవ్వకుండా వాళ్ళు వెళ్ళేసి దౌర్జన్యంగా దిగుతుంటే ఆ వీడియోస్ తీద్దామని నేను తోటలోకి వెళ్ళాను. టేక్ చెట్లు అన్నీ కొట్టేస్తుంటే వెళితే వాళ్ళు మా మీద దౌర్జన్యం చేశారు. మా అమ్మనైతే దుమ్ము దుమ్ముగా కొట్టేశారు. నా దౌర్జన్యం చేసినప్పుడు ఏంది అని చెప్పి అక్కడ ఉండే వాళ్ళందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి చూడడానికి వస్తే వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వాళ్ళని కొట్టి ఈ తోబట్టి రచ్చరచ్చలు చేశారు. నేను యాక్చువల్గా మధ్యాహ్నం వెళ్ళాను. ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి పిటిషన్ ఇచ్చినప్పుడు ఆయన ఏం చెప్పారంటే ఎంఆర్ఓకి చెప్తాను, ఎంఆర్ఓ ఏం చెప్తారో రేపు దాన్ని బట్టి నేను మూవ్ అవుతానన్నారు. సరే సార్ అని చెప్పేసి నేను వచ్చేసాను. నేను వచ్చే మూమెంట్లో ఇంటికి వెళ్తా దోవలో తోట దగ్గర చూస్తే మా అమ్మను కొడతా ఉన్నారు వాళ్ళు. ఏంది అని చెప్పేసి నేను తోట దగ్గరికి వెళ్తే వాళ్ళందరినీ పట్టుకొని, ఎందుకంటే అది గ్రామం, అది గ్రామం కానీ ఒక న్యాయం ఉంటుంది. అందరూ చుట్టుపక్కల ఏం జరుగుతుంది గొడవ అని చెప్పి అందరూ వస్తే వాళ్ళందరినీ పట్టుకొని కొట్టేశారు. వాళ్ళు గొంతు మీద కాలు పెట్టి మరీ తొక్కారు. అది ఏందని చూడడానికి వీడియో తీయడానికి వచ్చాడు ఒక అబ్బాయి మస్తాన్ అయితే.
ఒకరికి పొళ్ళు ఇరిగిపోయాయి. అసలు ఏం జరుగుతుందో కూడా నాకైతే అర్థం కావట్లే. యాజ్ పర్ రూల్ ప్రకారం వాళ్ళు మనకి ఏదైనా కూడా లా ప్రకారం నోటీస్ ఇచ్చి ఏదైనా చెయ్యాలి. కానీ ఆయన ఎలా చెప్తారో అనేది ఒకటి అనేది రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ఫాలో అవ్వట్లేదు. ఎవరికైనా న్యాయం ఒకటే. ఇప్పుడు అన్యాయంగా ఆక్రమించేదానికి నన్ను అది అంటున్నారు, వైసీపీ లీడర్ అన్యాయంగా ఆక్రమించింది అంటున్నారు. అది రోడ్ సైడ్ ఉంది, అన్యాయంగా నేను ఎలా ఆక్రమిస్తాను? అది ఊర్లో అందరి జనాలు ఉన్నారు కదా, అందరినీ అడగాలి కదా. గ్రామ సభ అని ఒకటి ఉంటుంది కదా, దాన్ని కనుక్కోవాలి కదా. కనుక్కోకుండా ఏది ఎత్తకుండా వాళ్ళు ఏం చేయకుండా ఉంటే నేను ఏం చెప్పగలను?
వారసత్వ భూమి అన్నారు, సెటిల్మెంట్ అసైన్మెంట్ అమ్మా అది?
అది అసైన్మెంట్ సార్. యాక్చువల్గా మా గ్రామంలో అన్ని అసైన్మెంట్లే చాలా వరకు ఉన్నాయి సార్. అప్పుడు అంటే అప్పుడు ఇస్తున్నారు తీస్తున్నారు, అది ఎలా వచ్చిందో నాకు తెలియదు. మా నాన్న దగ్గర నుంచి నాకు పెళ్ళికి ఇచ్చారు సార్. అది
ప్రభుత్వపరమైన డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా దానికి?
నా పేరు మీద 1B ఉంది సార్, పాస్బుక్ ఉంది, అడంగల్ ఉంది, ఇదేంటి ఈసీ ఉంది, అన్నీ ఉన్నాయి సార్. నాకు కోర్టు ఆర్డర్ కూడా ఉంది
ఇప్పుడు మీ పేరు మీపై దాడి చేశారని ఆరోపిస్తున్నట్టు వ్యక్తులకు ఎటువంటి ఆధారాలు ఉన్నాయా భూమి పైన?
సార్. అన్ని ఆధారాలు ఇప్పుడు కూడా ఆన్లైన్లో కొడితే నాయే వస్తాయి సార్. వాళ్ళ మీద ఏమున్నాయో నాకు తెలియదు సార్,
మీకేం చూపించలేదు వాళ్ళు?
చూపిలేదు సార్.
కోర్టులో ఉందా ఇష్యూ అసలు? అదేంటి
కోర్టులో ఉంది సార్, కోర్టులో ఉంది. యాజ్ పర్ పిటిషన్ దారి ఏదైతే ఎవరైతే పొజిషన్లో ఉన్నారో వాళ్ళకి ఏ డిస్టర్బెన్స్ చేయకూడదు, ఏదున్నా కూడా యాజ్ పర్ లా ప్రకారం వెళ్ళాలి, వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదని కోర్టు ఇచ్చింది సార్.
ఎన్ని రోజుల క్రితం ఇచ్చారమ్మా?
కోర్టు ఇచ్చి కూడా 4th sir, 4వ తేదీ, ఈ నెల 4వ తేదీ.
ఈ నెల 4వ తేదీ.
ఏదైనా కూడా నోటీస్ పరంగా వెళ్ళి దౌర్జన్యం చేయకుండా యాజ్ పర్ లా ప్రకారం చేయాలన్నారు. కానీ వాళ్ళు దౌర్జన్యంగా తోటలోకి వచ్చారు, అన్ని చేస్తారు.